అందరికీ నమస్కారం. నా పేరు నందికొల్ల రాజు, అంబేద్కర్ కోనసీమ జిల్లా నవతరం పార్టీ జిల్లా అధ్యక్షుడిని. గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు రైతులు, కౌలు రైతులు ఎంతో నష్టపోయారు. మరి వారికి ప్రభుత్వం తక్షణ సహాయం అందించాలనేసి మా నవతరం పార్టీ తరపు నుంచి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. మండలంలోని మండపేట మరియు కపిలేశ్వరం మండలంలో సుమారు ఐదు వేల ఎకరాలు తడిసి ముద్దయ్యాయి, నీట మునిగాయి.
హలో, ఇంటి పని ఉంది.
అలాగే ఆ నీట మునిగిన వాటిల్లో పదిహేను వందల ఎకరాలు
అవునండి, మేము లక్కీ రాయించుకున్నాం కదా.
వరి నాట్లతో కుళ్ళిపోయిన విషయం తెలియజేశారు రైతులు.
ఆ,
మరి ఇదే విషయాన్ని మా నవతరం పార్టీ తరపు నుంచి మండపేట తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ వారు సురేష్ కుమార్ గారికి మేము వినతి పత్రం అందజేసి ఉన్నామని తెలియజేస్తూ, మరి ఈ విషయంపై ప్రభుత్వం దృష్టికి మరింతగా తీసుకెళ్ళి వాళ్ళకి తక్షణ సహాయం అందే విధంగా మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరూ తమ తమ సమస్యల్ని మా దృష్టికి తీసుకురావాల్సిందిగా మరొకసారి తెలియజేస్తూ thank you.
ఎక్కడ ఎక్కడ? లక్కీ. నాకు అవును, అది విడివిడిగా రాయించమన్నాడు. రాయించి అంతే కదా, విడిగా రాయించమన్నాం. అవును, నాన్న కూడా దెంగేస్తాడు. డాడీ పెళ్లికి వెళ్ళాను.